హాయ్ అండి. ఈరోజు నా బ్లాగ్ వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఎలాగనేది చూద్దాను. నేనైతే చాలా రోజులు అయిందండి మిషన్ పెట్టి, మిషన్ పెట్టట్లేదు ఈ మధ్య, చాలా బట్టలు ఉండిపోయినాయి అని చెప్పి ఈరోజు అయితే మిషన్ పెట్టాను. బ్లౌజ్ కటింగ్ అయితే చాలా ఈజీ అండి. కొలతలు అవి మనం కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీ. నేనైతే ఫోన్లో చూసే నేర్చుకున్నాను బ్లౌజ్ కటింగ్ ఎలా అనేది. కష్టమేం అనిపించలేదు నాకైతే. మనం కొలతలన్నీ కరెక్ట్గా తీసుకుంటే కటింగ్ అనేది ఈజీయేనండి. నాకు అంత కష్టమేం అనిపించలేదు. నేనైతే కొత్తగానే నేర్చుకున్నాను, నాకు కొంచెం ఈజీగానే అర్థమైపోయింది. ఫోన్లో చూస్తానే నేను పక్కన మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా అడిగాను. అట్లా నాకు త్వరగా వచ్చేసిందండి. నాకు ఒక నెల రోజులకే నాకు బ్లౌజ్ కటింగ్ కుట్టడం కూడా వచ్చేసింది. వెంటనే నేను మిషన్ అయితే తెచ్చేసుకున్నాను. తెచ్చుకుని నా వరకైనా కుట్టుకుందామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి వచ్చేసి అంగుళం పెచ్చే పెట్టుకోవాలండి. ఎందుకంటే చేయి మళ్ళీ మడత పెడతాం కాబట్టి మనకి అక్కడ కొంచెం ఎగస్ట్రానే తీసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ కటింగ్ తీసుకున్నాను.
మ్యారినేట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఫ్రాట్
సో చికెన్ వేస్తున్నాను.
అది వచ్చేసి చేతికండి.
సో ఏంటంటే మనకి మస్టర్డ్ ఆయిల్తో ఫ్లేవర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది ఆవాల నూనె.
ఆ జాకెట్ ఎలా ఉందో సేమ్ అలా మనం కొలత తీసి పెట్టుకుంటే.
డిషెస్లో అలాగే నేపాల్.
ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. లైనింగ్ క్లాత్ ఒకసారి కట్ చేసుకుని దాని మీద మళ్ళీ మనం దీన్ని కట్ చేసుకుంటే కొంచెం ఈజీగా అవుతుంది అనమాట. నేనైతే అలాగే చేస్తాను. సరిపోయింది కొలత. లైనింగ్ అయినా మామూలు జాకెట్కైనా మనం ఆ జాకెట్ ఎలా ఉందో అలా సేమ్ కొలత తీసుకుని కట్ చేసుకుంటే మనం కుట్టేటప్పుడు కూడా ఈజీగా అనిపిస్తుందండి. నేనైతే ఇప్పుడు లైనింగ్ జాకెట్ కుడుతున్నాను. ఇక్కడ వచ్చేసి క్రాస్ బెల్ట్ తీసుకున్నానండి. క్రాస్ బెల్ట్ వచ్చి నేను 3 అండ్ లేదంటే 2.5 తీసుకుంటే నాకు సరిపోతుందండి. ఓకే, సరిపోద్ది.
నాకైతే బయటికి కుట్టుకోవడానికి కుదరట్లేదు, కానీ నా వర్క్ అయితే నేను కుట్టుకోవడానికి నాకు ఈజీగా ఉందండి. మనకి బ్లౌజు మెడ జారిపోతుంది కదా, ఆ జారిపోకుండా ఉండాలి అంటే మనం ఈ ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసేటప్పుడు ఒక చిన్న పాదం ఖర్చు ఎగస్ట్రా పెట్టుకుంటే అది మనకి మెడ అనేది జారిపోకుండా ఉంటుందండి. కొంచెం మనం ఒక పాదం ఖర్చు లోనకు పెట్టుకుంటే మెడ అయితే జారకుండా మనకి గట్టిగా ఉంటుంది. నేనైతే అలాగే చేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుతుందండి. ఫోన్లో వీడియోస్ చాలా ఉన్నాయి కదా, చూసి నేర్చుకోవచ్చు. నాకైతే ఒక నెలకే వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఎదర మనకి షేప్ కండి. ఇక్కడ 4 3 2.5 తీసుకున్నాను నేను. నా మిషన్ కూడా సెకండ్ హ్యాండ్ లేని, కానీ పాపం బాగా పనిచేస్తుంది నా మిషన్ మాత్రం. కొత్త మిషన్ కూడా కొనుక్కోలేదు నేను, సెకండ్ హ్యాండ్లో అయినా సరే బాగా పనిచేస్తుంది. ఓకే, నా వరకైనా కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఇట్లా ఫోన్లో ట్రై చేసుకుని ఫోన్లోనే సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకున్నానండి. ఇట్లా జాకెట్ అయితే నాకు.